నమస్తే, నేను మీ అర్చన. కార్తికేయ 2 లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత చందు మొండేటి తండేల్ అనే మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. ఈ మూవీలో నాగ చైతన్య మరియు సాయి పల్లవి హీరో హీరోయిన్స్ గా నటిస్తున్నారు. చేపల వేటకు వెళ్లిన ఒక మత్స్యకారుని పాకిస్తాన్ అధికారులు ఎందుకు అరెస్ట్ చేశారు, ఆయన అక్కడి నుండి తిరిగి ఇండియాకి ఎలా వచ్చాడు అన్నదే ఈ సినిమా కాన్సెప్ట్. ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ ని భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. అందుకోసమనే తండేల్ మూవీ టీం యానిమల్ టీం ని సంప్రదించారట. ఇప్పుడు వాళ్ళు కూడా ఓకే చెప్పడంతో ఈ మూవీలో అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్ ని యానిమల్ సినిమాకి యాక్షన్ పార్ట్ డిజైన్ చేసిన famous stunt master Supreme Sundar direct చేయనున్నారు. ఇదంతా చూస్తుంటే ఈసారి తండేల్ టీం గట్టిగానే ప్లాన్ చేసినట్లుంది. అలాగే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్ లో RC16 అనే వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కిస్తున్న చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా ఈ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమం రీసెంట్ గానే హైదరాబాద్ లో జరిగింది. తాత మనవళ్ళ రిలేషన్ నేపథ్యంలో ఈ మూవీ సాగుతుందట. తాత క్యారెక్టర్ కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఉండడంతో పేరున్న ఒక ప్రముఖ నటుని తీసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ మూవీ టీం అమితాబ్ బచ్చన్ గారిని అప్రోచ్ అయ్యారట. స్టోరీ బాగా నచ్చడంతో అమితాబ్ బచ్చన్ గారు కూడా ఓకే చేసేశారు. అయితే ఇదివరకే రామ్ చరణ్ గారు ప్రొడ్యూస్ చేసిన సైరా నరసింహారెడ్డి సినిమాలో కూడా అమితాబ్ బచ్చన్ గారు యాక్ట్ చేయడం జరిగింది. అమితాబ్ బచ్చన్ గారు ప్రస్తుతం కల్కి మూవీలో కూడా నటిస్తున్నారు. తండేల్ మూవీ 2024 అక్టోబర్లో రిలీజ్ అవ్వనుండగా RC16 movie 2025లో రిలీజ్ అవుతుంది. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.